ఓ యువకుడు తన ప్రియురాలితో కలిసి ఉన్న సమయంలో పేరెంట్స్ చూశారు. వెంటనే ప్రియురాలితో కలిసి స్కూటర్పై పారిపోయేందుకు ప్రయత్నించారు. ఇంతలో తల్లిదండ్రులు స్థానికులతో కలిసి వారిని అడ్డుకున్నారు. కుమారుడితో పాటు అతడి ప్రియురాలికి దేహశుద్ధి చేశారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఈ సంఘటన జరిగింది. 21 ఏళ్ల రోహిత్, 19 ఏళ్ల ప్రియురాలు కలిసి ఫుడ్ స్టాల్ వద్ద చౌమీన్ తిన్నారు. ఇంతలో రోహిత్ తల్లిదండ్రులు సుశీల, శివకరణ్ అక్కడికి చేరుకున్నారు. ప్రియురాలితో కలిసి ఉన్న కుమారుడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. కాగా ప్రియురాలితో కలిసి స్కూటర్పై అక్కడి నుంచి పారిపోయేందుకు రోహిత్ ప్రయత్నించాడు. అయితే తల్లిదండ్రులు అతడి స్కూటర్ని అడ్డుకున్నారు. కుమారుడిని అతడి ప్రియురాలిని నిలదీయడంతో పాటు చెప్పుతో కొట్టారు. వారిద్దరు జుట్టు పట్టుకుని తన్నారు. అక్కడ గుమికూడిన జనం జోక్యం చేసుకునేందుకు ప్రయత్నించినా వారిద్దరిని కొట్టడం మాత్రం ఆపలేదు. ఇంతలో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. రోహిత్ అతడి ప్రియురాలను కొడుతున్న తల్లిదండ్రులను విడదీశారు. అనంతరం ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అయితే కొడుకును అతడి ప్రియురాలిని తల్లిదండ్రులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని కొట్టిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెటిజన్స్ రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు.